om shanti. మే పద్దెనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సాకార మురళి సారాంశం. మధురమైన పిల్లలు, స్మృతి యాత్రలో ఉంటే మీ పాపాలు నశిస్తాయి. ఎందుకంటే స్మృతి పదునైన ఖడ్గం వంటిది. ఇందులో మిమ్మల్ని మీరు మోసగించుకోకూడదు. ప్రశ్న: పిల్లలు తమ స్వభావాన్ని సరిదిద్దుకునేందుకు తండ్రి చూపే దారి ఏది? జవాబు: పిల్లలు, మీరు సత్యమైన చాటును ఉంచుకోండి. చాటు ఉంచడం ద్వారానే మీ స్వభావం సరిదిద్దబడుతుంది. మొత్తం రోజంతటిలో మా స్వభావం ఎలా ఉంది? ఎవరికీ దుఃఖం ఇవ్వలేదు కదా, వ్యర్థంగా మాట్లాడలేదు కదా, ఆత్మగా భావిస్తూ తండ్రిని ఎంత సమయం స్మృతి చేశాను, ఎంతమందిని నా సమానంగా తయారు చేశాను అని పరిశీలించుకోవాలి. ఈ విధంగా ఎవరైతే లెక్కాచారం ఉంచుకుంటారో వారి స్వభావం బాగుపడుతూ ఉంటుంది. ఎవరు చేస్తారో వారు పొందుతారు, చేయని వారు పశ్చాత్తాపపడతారు. స్వయాన్ని మార్చుకోవడానికి బాబా విధి తెలియజేస్తున్నారు. ఎంత చార్ట్ పెట్టుకుని చెక్ చేసుకుంటే అంత త్వర త్వరగా పరివర్తన వస్తుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్ దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. అమృతవేళ ఉదయం ఉదయమే ఏకాంతంలో కూర్చొని ప్రేమగా తండ్రిని స్మృతి చేయాలి. మొత్తం ప్రపంచం అంతటిని మరిచిపోవాలి. రెండవ పాయింట్, తండ్రి సమానంగా సర్వుల కళ్యాణకారిగా అవ్వాలి. లోపాలను తొలగించుకోవాలి. స్వయంపై చాలా ధ్యానం ఉంచాలి. మీ రిజిస్టర్ మీరే పరిశీలించుకోవాలి. వరదానము సర్వ ప్రాప్తుల ఖజానాలను స్మృతి స్వరూపాలుగా అయ్యి కార్యంలో ఉపయోగించే సదా సంతుష్టాత్మ భవ.
వివరణ: సంగం యుగం యొక్క విశేషమైన వరదానం సంతుష్టత. సంతుష్టత యొక్క బీజం సర్వప్రాప్తులు. అసంతుష్టతకు బీజం స్థూలం లేక సూక్ష్మమైన అప్రాప్తులు. బ్రాహ్మణుల ఖజానాలో అప్రాప్తి అనే వస్తువేదీ లేదని బ్రాహ్మణులైన మీకు మహిమ ఉంది. పిల్లలందరికీ ఒకరి ద్వారా ఒకే విధమైన ఖజానా లభిస్తుంది. కేవలం ప్రాప్తించిన ఖజానాలను ప్రతి సమయంలో కార్యంలో ఉపయోగించండి, అనగా స్మృతి స్వరూపులుగా అవ్వండి. బేహద్ ప్రాప్తులను హద్దులోకి పరివర్తన చేయకుంటే సదా సంతుష్టంగా ఉంటారు. సంతుష్టంగా ఉండేందుకు బాబా విధి తెలియచేస్తున్నారు. బాబా చాలా ఖజానాలు ఇచ్చారు, కానీ ఖజానాలన్నీ నా దగ్గర ఉన్నాయి అనే స్మృతిలో ఉంటూ సమయం అనుసారంగా ఆ ఖజానాలను కార్యంలో ఎంత ఉపయోగిస్తే అంత సంతోషంగా ఉండగలరు. స్లోగన్: ఎక్కడ నిశ్చయం ఉంటుందో అక్కడ విజయం యొక్క అదృష్ట రేఖ మస్తకంపై ఉండనే ఉంటుంది. విజయం లభించాలి అంటే పూర్తి నిశ్చయం. ఎంత ఎక్కువ నిశ్చయమో అంత ఎక్కువ విజయం. అచ్చా, ఓం శాంతి.